ప్రకటన లేదు. jagan మళ్ళీ జనంలోకి వెళ్తే నువ్వు ఎందుకు వెళ్ళావు అంటారు.
ఓకే. హ్మ్.
సరే, నువ్వెందుకు వెళ్ళా? ఇప్పటికి కూడా
హ్మ్. కానీ కానీ ఐదు వేల కోట్లు అంచనా అయితే వేశారు. కేంద్రాన్ని అడిగారు డబ్బులు కావాలని.
అంచనాలు ఎప్పుడూ ఉంటాయండి. అంచనా అంచనాని నీ అనౌన్స్మెంట్ ఎంత,
హ్మ్.
అది మర్చిపోతే ఎట్లా?
హ్మ్. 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 అంటే కే- ఒక అంచనా వేసేసి కేంద్రం ఇవ్వాలని ఎదురు చూస్తున్న ఉండడం కూడా అది అంటే అధికారంలో ఉన్న ప- అధికార పక్షం చేయడం ఎంతవరకు కరెక్ట్? అంటే ఇప్పుడు రైతులకు సమాధానం చెప్పాల్సింది వాళ్ళే కదా. ఇప్పుడు jagan గారు వెళ్ళారా ఇవన్నీ పక్కన పెడితే అసలు వీళ్ళు ఎందుకు చెప్ప చెప్పట్లేదు సమాధానం?
అంటే బేసిక్గా jagan వెళ్ళటము ఇది పక్కన పెట్టేయండి. ప్రభుత్వానికి వచ్చినటువంటిది ఏంటంటే అసలు చిత్తశుద్ధి ఉందా లేదా? ఇదే jagan కనుక ప్రకటించకపోతే ఇప్పటికి రచ్చరచ్చ చేసేద్దరు.
హ్మ్.
వాస్తవంగా నా దృష్టిలో వారం రోజులు టైం తీసుకోవాలి.
అవును.
పరిహారం ఎంత ఇస్తారన్నది ఇమీడియట్గా ప్రకటించడంలో తప్పులేదు.
హ్మ్.
ఎకరాకి పదివేలు ఇస్తామా, పదిహేను వేలు ఇస్తామా, లేదా హెక్టార్కి పదివేలు ఇస్తాం, పదిహేను వేలు ఇస్తాం అనౌన్స్ చెయ్యాలి నువ్వు.
అవును. హ్మ్. హ్మ్.
అదేం చాలదు.
హ్మ్.
ప్రభుత్వాలు ఇచ్చే పరిహారాలు నేలకి గీసుకోవడానికి పనికొస్తాయి.
అవును.
బట్ కనీస మాత్రపు ఊరట, ఏది వరదల్లో కొట్టుకుపోతున్నప్పుడు చెక్క మొక్కో చెట్టో తోడొస్తే ఎట్లాంటిదో అట్లాంటిది.
హ్మ్. హ్మ్.
అది కూడా నువ్వు చెప్పకపోవడం అనేది ఇర్రెస్పాన్సిబిలిటీ.
హ్మ్. హ్మ్.
పైగా దాంట్లో రాజకీయాలు మాట్లాడుకోవడం అంతకంటే నిర్లక్ష్యపూరితం.
అవును. హ్మ్.
అది చెక్ చేసుకోవాలి.
హ్మ్. కానీ ఇక్కడ ఒకటి సార్, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ, నిన్న అక్క- కృష్ణా జిల్లా అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ రైతులు చాలా క్లియర్గా అంటున్నారు, అసలు మీరు ఇంతకు ముందు.